ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరా కానుకగా మరొక డిఏ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఇతర రాష్ట్రాల్లో ఏదైతే అధ్యయనం అంటూ రేవంత్ రెడ్డి సర్కారుకు సంబంధించి ముఖ్యంగా ఆ తర్వాతే ప్రభుత్వానికి నివేదిక ఉద్యోగులు మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఈహెచ్ఎస్ పైన ముఖ్యంగా క్యాష్లెస్ కావచ్చు ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇందులో వచ్చేసి ఉద్యోగుల హెల్త్ స్కీము ఈహెచ్ఎస్ పైన ఇక సోమవారం చర్చిస్తామంటూ విధి విధానాలను ఖరారు చేస్తామని కాంగ్రెస్ సర్కార్ అయితే సో మరోసారి అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. సాగదీత ఇక మరోసారి చేసిందనే విధంగా ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం పైన కొత్త మెలక పెట్టిందంటూ. సో మొత్తం మీద ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అమలవుతున్నటువంటి వివిధ పథకాలు, ఇన్సూరెన్స్ కంపెనీలు విధానాలు అధ్యయనం చేసి సాధ్యాసాధ్యాల అనంతరం నివేదిక సిద్ధం చేయాలని సిఎస్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఉద్యోగుల ప్రతిపాదనను ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 5 డిఎల్ పెండింగ్లు అయితే ఉన్నాయి. ప్రతి నెల కూడా 700 నుంచి 700 కోట్ల మేరకు పెండింగ్ బిల్లులు ఇతరత్ర అయితే చెల్లించాల్సి అయితే ఉంది. సో ఇటీవల కాలం రిలీజ్ చేయడం అయితే దసరా కానుకగా సో ప్రభుత్వం నుంచి క్యాష్లెస్ ఏదైతే ఉందో ఈహెచ్ఎస్ దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే గుడ్ను చెప్పే ఛాన్స్ ఉంది. అయితే డిఏలకు ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ఇటీవల కాలంలో ఆర్బీఐ దగ్గర నుంచి 6,000 కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వం అనేది ముఖ్యంగా ఏదైతే బాండ్ల వేలం పెట్టి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దసరా కానుకగా కొన్ని సంక్షేమ పథకాలతో పాటు ఇటు ఉద్యోగులు కూడా వరాల జల్లు అయితే కురిపించాల్సి అయితే ఉంది. ఈ కోణంలోనే అసెంబ్లీ తర్వాత ఎలక్షన్లు ఏదైతే మనకు ఉండబోతున్నట్లు గతంలో వార్తా కథనాలు రావడం, తర్వాత అసెంబ్లీ అయిపోయిన తర్వాత మరోసారి మీటింగ్ పెట్టడం, ఇవన్నీ కూడా రివ్యూలు అయితే నిర్వహించడం. ఈ మధ్యకాలంలో కూడా దసరా తర్వాత ఇక మొత్తానికి దసరా లోపు కూడా గుడ్ను చెప్పే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. డిఏల పైన చూడాలి, ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ఆదేశాలు కావచ్చు, లిఖితపూర్వకంగా ఉద్యోగులు అయితే కోరుతున్నారనమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. సో ఇక్కడ ఉద్యోగుల ప్రతిపాదన పక్కకు ఏదైతే ఈహెచ్ఎస్ స్కీము అమలుకు కేసీఆర్ ప్రభుత్వం జీవో 186 జారీ అయితే చేయడం జరిగింది. సో ఇక ప్రభుత్వం ఇక చాలా వరకు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటిగా నెరవేర్చాల్సిన పని అయితే ఉందన్నమాట.